హాయ్ అండి, ఈరోజు మన స్పెషల్ రెసిపీ రాగి రొట్టెలు. ఇవి ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మనం బ్రేక్ఫాస్ట్గా కానీ లేదా స్నాక్స్గా కూడా యూస్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక బౌల్ రాగి పిండిని తీసుకున్నాను. హాఫ్ బౌల్ క్యారెట్ తురుము, హాఫ్ బౌల్ ఉల్లిపాయ, ఒక 4-5 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, కొంచెం మునగాకు కూడా వేసానండి. ఒక 1 ఇంచ్ అల్లం తురుము వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర వేయండి. ఇప్పుడు వీటిని మంచిగా ఒక్కసారి మిక్స్ చేయండి. బాడీలో వేడి తగ్గించడానికి, కంటి చూపు మంచిగా ఉండడానికి, వెయిట్ లాస్ అవ్వడానికి, హెయిర్ మంచిగా గ్రోత్ అవ్వడానికి ఈ రెసిపీ బాగా యూజ్ అవుతుందండి. మనం డైలీ ఒక రొట్టె తిన్నా కూడా సరిపోతుంది. మనకి కావాల్సిన పోషకాలన్నీ అందుతాయి. తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు మరొకసారి మిక్స్ చేయండి. తర్వాత మనం ఏ బౌల్తో అయితే పిండి తీసుకున్నామో అదే బౌల్తో హాఫ్ బౌల్ వాటర్ వేసుకోండి. ఇక్కడ నేను వేడి వాటర్ వేసానండి, మరీ వేడి అవసరం లేదు, కొంచెం వేడిగా ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత దీనిని చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. కలుపుకుని ఒక 30 మినిట్స్ పక్కన వదిలేయండి. రాగి పిండి యూస్ చేయడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదండి. అలాగే క్యారెట్, మునగాకు కూడా మంచిగా హెల్త్ బెనిఫిట్స్ ఇస్తాయి కదండి. మనకి తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక కాటన్ క్లాత్ని తీసుకుని వాటర్తో తడిపి తడి లేకుండా వాటర్ని పిండేయండి. ఆ తర్వాత ఒక బౌల్ని ఇలా బోర్లించి దానిపైన ఆ కాటన్ క్లాత్ వేసుకోండి. తర్వాత మనం తయారు చేసుకున్న పిండి ముద్ద నుంచి ఒక బత్తాయి సైజు పిండి ముద్దను తీసుకుని ఇలా రొట్టెలాగా ప్రెస్ చేసుకోవాలండి. మనకి ఇలా ప్రెస్ చేస్తున్నప్పుడు కొంచెం సెట్ అవ్వకపోతే వాటర్ తడి చేసుకుంటూ ప్రెస్ చేయండి.
మీకు వీలైనంత పల్చగా ఒత్తుకోండి. ఆ తరువాత ఈ రొట్టెను వేడి చేసి ఉన్న అట్ల పెనంపై వేసి కాల్చాలండి. వెంటనే తిప్పకండి. రొట్టె ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్కి టర్న్ చేసుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ అటు ఇటు కాల్చుకోవాలండి. ఇవి రొట్టె సైజు మన ఇష్టం అండి. మనకి కావాలంటే కొంచెం పెద్దగా కూడా చేసుకోవచ్చు, లేదా ఇలా చిన్న సైజు చేసుకున్నా ఓకే. నేనైతే చిన్నగానే చిన్నగానే చేసుకున్నాను, కానీ మరీ చిన్నవి కాదులేండి. ఇక్కడ మనకి రొట్టె కాలుతున్నప్పుడు ఆనియన్ ఫ్రై అయిన స్మెల్ వస్తుందండి. అప్పటి వరకు కూడా రొట్టెని కాల్చుకోవాలి. చట్నీతో కానీ రైతాతో కానీ చాలా బాగుంటుందండి. మేమైతే రైతాతోనే ఇష్టపడతాను. ఇలాగే మిగిలిన పిండితో కూడా రొట్టెలు చేసుకుని కాల్చుకోవాలండి. ఇంతే అండి, వేడివేడిగా మనకి రాగి రొట్టెలు రెడీ అయిపోయాయి. ప్లీజ్ అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉంది అన్నది మీ కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you so much for watching this video.